నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ అని పోతుంది. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాదుడే బాదుడు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాదుడే బాదుడు, ఇంటి పన్ను చెత్త పన్ను పెంచి బాదుడే బాదుడు. రేపో మాపో ఇంట్లో కుక్కుంటే కూడా కుక్క పైన పన్నేస్తాడు ఏ జగన్. ఇంకా president medal, Andhra gold, boom boom పైన కూడా బాదుడే బాదుడు. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు కూడా పెంచి బాదుడే బాదుడు. ఇంకా కట్టింగ్ మాస్టర్ అన్నా కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, పండగ కానుక కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, ఆరు లక్షల వృద్ధులు కావ రావాల్సిన పెన్షన్ కట్, రైతులకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కట్. ఇలా భారతదేశ చరిత్రలోనే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్. అందుకే ప్రజలు పడుతున్న కష్టాలు చూశాం. పవన్ అన్న chandrababu గారు కలిసి Babu Super Six హామీలు ప్రకటించారు. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగ యువతి యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాము. ఉద్యోగాలు వచ్చేదానికి కొంచెం సమయం పడితే ప్రతి నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఒకరు వెళ్తే పదిహేను వేలు, ఇద్దరు వెళ్తే ముప్పై వేలు, ముగ్గురు వెళ్తే ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ప్రతి రైతుకి ప్రతి ఏడా ఆర్థిక సహాయంగా ఇరవై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ప్రతి ఇంటికి ఉచితంగా ప్రతి ఏడా మూడు ఎన్ని ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ఆరో హామీ ఏంటది? ఏంటది? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం ఈ జగన్. మూడు రాజధానులు అన్నాడు, కనీసం ఒక్క ఇటుకనే వేశాడా? ఉత్తరాంధ్రకు ఒక్క పరిశ్రమ తీసుకొచ్చి ఉద్యోగం కల్పించాడా?
ఇప్పుడు ఏకంగా ఉత్తరాంధ్రాని మూడు కుటుంబాలకు అప్పగించాడు. ఒకటి బొత్స కుటుంబం, ఇంకోటి విజయసాయిరెడ్డి కుటుంబం, మూడోది వైవి సుబ్బారెడ్డి కుటుంబం. ఈ మూడు కుటుంబాలు ఈరోజు పంది కొక్కుల్లాగా ఉత్తరాంధ్ర తింటున్నారు. ఎక్కడ భూమి దొరికితే కాజేస్తారు. పరుపాటున ఒక చెరువు ఉంటే అది కూడా పూడ్చి ఈ రోజు ఈ మూడు కుటుంబాలు ఆక్రమిస్తూ మనం చూస్తున్నాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి విశాఖపట్నానికి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. ఆ ఉక్కు ఫ్యాక్టరీ వల్ల ఉత్తరాంధ్రలో అనేక మందికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించింది. ఇప్పుడు ఆ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణకు ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్. అందుకే ఉత్తరాంధ్ర ప్రజలకు మేము హామీ ఇస్తున్నాం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా విజయనగరం జిల్లాకి జగన్ పాదయాత్రలో యాభై హామీలు ఇచ్చాడు. దాంట్లో ఏది ఒకటి నిలబెట్టుకోలే. అవన్నీ చదివితే దాదాపు ఒక గంట పడుతుంది. కొన్ని ప్రధానమైన హామీలు నేను గుర్తు చేస్తున్నా. భోగాపురం ఎయిర్పోర్ట్ కడతా అన్నాడు, కట్టాడా? కట్టాడా? లేదు. రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. గోస్తా గోస్తాన్ని చంపావతి నదుల్ని అనుసంధానం చేస్తా అన్నాడు, చేయలేదు. రాంభద్రాపురం పెద్దగడ్డ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, అది చేయలేదు. ఇంకా ఏకంగా పాలేరు నదిపై డ్యాము కూడా నిర్మిస్తా అన్నాడు, అది చేయలేదు. స్వర్ణముఖి చిట్టిగడ్డ పై బ్రిడ్జ్ కూడా నిర్మిస్తానని మాట ఇచ్చి మాట తప్పాడు ఈ జగన్. ఇవన్నీ చూస్తే నాకు జగన్ కున్న జబ్బు గుర్తొస్తుంది. ఆ జబ్బు ఏంటంటే ఆయన నిజం చెప్తే తల వెయ్యి ముక్కలుగా పగులుతుందండి. అందుకే ఊరికి ఒక అబద్ధం, వీధికి ఒక అబద్ధం చెప్పి తిరిగిన వ్యక్తి జగన్. అసలు విజయనగరం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలా, మన ప్రాంతంలో రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, సాగు తాగునీటి ప్రాజెక్టులు కానీ, టూరిజం ప్రాజెక్టులు కానివ్వండి, భోగాపురంకి అవసరమైన భూమి భూమి సేకరణ కానీ, రాజాంలో టిడ్కో ఇల్లు కానీ, బ్రిడ్జిలు కానీ, ఇవన్నీ ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంతెందుకు, అసలు రాజాం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పెద్దలు అడిగినట్టు గతంలోనే మాధవలస ప్రాజెక్ట్ ని ఆనాడు పూర్తి చేశాం. రాజం నియోజకవర్గంలో మళ్లీ తెలుగుదేశం పార్టీని గెలిపించండి, పిల్ల కాలువలతో ప్రతి ఎకరానికి సాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. గతంలోనే తాగునీరు అందించాం, కానీ పట్టణానికి ఇంకా నీరు అందించాల్సిన అవసరం ఉంది. అది కూడా తప్పనిసరిగా మేము చేస్తాం. గతంలోనే ప్రభుత్వ హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్ మేము చేశాం. మహిళల జూనియర్ కళాశాల, government degree college, residential college.